హాయ్ అందరికి, మల్లన్న పట్నాలకి ఇంట్లో అందు గుంజ పెట్టి తర్వాత అందరం కలిసి పుట్టబంగారం కోసం అయితే వెళ్ళొచ్చినాం కదా. ఆ తర్వాత ఓన్లీ ఇంట్లో వాళ్ళకి మైలలు తీయడం ఉంటుంది. ఇది ఎలా చేస్తారంటే గొంగడి పైన బియ్యం వేస్తారు, నేను వీడియోలో చూపించినట్టు.
తర్వాత
తర్వాత మధ్యలో కాని పెట్టి 4 చెంబులకి అలా దారం కట్టేసి మల్లన్న స్వామిని ఎత్తుకుని మా ఇంట్లో వాళ్ళందరం ప్రదక్షిణలు అయితే చేసి ఆ తర్వాత ఆ మధ్యలో మా ఇంటి ఇలవెల్పు మల్లన్న స్వామిని కూర్చోబెట్టి ఒగ్గు వాళ్ళు కథలు చెప్తూ హారతిస్తారు. ఆ శంఖం సౌండ్ కి ఇంట్లో తెలియని పాజిటివ్ వైబ్ ఉంటుంది. చేతికి విభూతి పెడుతున్నప్పుడు జంగమయ్య కథ చెప్పినట్టే ఏ పూజ చేస్తున్నప్పుడు ఆ కథ చెప్తారు. ఆ స్వామికి పూజ చేయడం అయిపోయిన తర్వాత ఆ గొంగడి పైన ఇంట్లో వాళ్ళని కూర్చోబెట్టి సేమ్ పెళ్లికి ముందు రోజు తలకి ఆయిల్ రాసి మైలలు ఎలా తీస్తారో ఇప్పుడు ఇంట్లో వాళ్ళకు కూడా మాకు అలానే మైలలు తీస్తారు. మా ఇంట్లో ఇలానే చేసుకుంటాము, కానీ ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా ఉంటుంది. ఆ తర్వాత సుంకు బియ్యం పట్టడానికి మేము ఇక్కడ మానేడు సోడు బియ్యం అయితే తీసుకున్నాము. కడుముంతకి సున్నం రాసి అందులో బియ్యం వేసి నేను వీడియోలో చూపించినట్టు అందులో పసుపు వేస్తూ కొలుస్తారు. సుంకు బియ్యం పడుతున్నప్పుడు ఆ కథలకైతే గూస్ బంప్స్ వస్తాయి నిజంగా. స్వామి వారికి మనస్ఫూర్తిగా మల్లన్న పట్టం చేసుకుని ఇలా సుంకు బియ్యం పడుతున్నాం కదా, అందరం కలిసి ఇలా బియ్యం దంచిన తర్వాత మళ్ళీ సుంకు బియ్యాన్ని కొలుస్తారు. మా అందరి నమ్మకం ఏంటంటే సుంకు బియ్యం కొలిచిన తర్వాత బియ్యం కొంచెం ఎదుగొస్తుంది. అందరం ఇంత సంతోషంగా ఎందుకున్నామో తెలుసా? మాకు కూడా పిడికెడు బియ్యం ఎదుగొచ్చింది. ఈ బియ్యాన్ని ఏం చేస్తారో నెక్స్ట్ వీడియోస్ లో చెప్తాను. ఆ లోపు వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయడం మర్చిపోకండి. మరి thank you.